ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మధుమిత వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు లలిత మాకు సీత ఎంతో నువ్వు కూడా అంతేనే అని చెప్పి అంటుంది. ఇంకా మధు అప్పుడు అమ్మ నాన్న మిమ్మల్ని చూడాలనిపిస్తుంది అని చెప్పి అంటే, ఇంకా అప్పుడు లలిత తొందరలోనే ఆషాఢ మాసం అయిపోతుంది కదా, మన ఇంటికి వచ్చేస్తాము అని చెప్పి ఇంకా లలిత అంటుంది. తొందరగా రండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఇంకా మధు అని సీతకి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పి అంటుంది. ఇంకా సీత ఏంటక్క అని చెప్పి అంటే, ఇంకా మధు అమ్మా నాన్నలతో మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సీత అని అంటే, ఇంకా అప్పుడు సీత కూడా అమ్మా నాన్న నీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉన్నారక్క అని చెప్పి ఇంకా సీత అంటుంది. తొందరలోనే ఆషాఢం అయిపోతుంది కదా, నేను మామ నీ దగ్గరికి వస్తాము అని చెప్పి సీత అంటుంది. ఇంకా ఫోన్ పెట్టేస్తుంది మధు. ఇంకా ఇలాంటి కూతురు ఉండడం మా అదృష్టం అని చెప్పి లలిత అంటుంది. ఇంకా సీతకి ముద్దు పెడితే లలిత, ఇంకా నాన్న నీ ముద్దు అని చెప్పి సీత అంటుంది. ఇంకా శివకృష్ణ కూడా సీతకి ముద్దు పెడతాడు. ఇంకా సీత పడుకొని ఉంటుంది. రామ్తో గడిపిన రోజులన్నీ గుర్తు చేసుకొని ఇంకా మిస్ అవుతున్నా అని బాధపడుతూ ఉంటుంది. రామ్ కూడా ఇంకా సీతతో గడిపిన రోజులు గుర్తు చేసుకొని ఇంకా సీతను చాలా మిస్ అవుతున్నానని చెప్పి ఇంకా సీతకు ఫోన్ చేస్తూ ఉంటే, అదే టైంలో సీత కూడా రామ్కి ఫోన్ చేస్తుంది. ఇంకా ఇద్దరికి బిజీ వస్తుంది. మామ ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నాడు అని చెప్పి సీత అనుకుంటుంది. ఇంకా రామ్ కూడా సీత ఈ టైంలో ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటాడు. మళ్ళీ కాల్ చేస్తే మళ్ళీ బిజీ వస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నారా అని చెప్పి ఇంకా ఇద్దరు అనుకుంటారు. ఇంకా రామ్ ఫోన్ చేస్తాడు. ఇంకా రింగ్ అవుతుంది. ఇంకా సీత లిఫ్ట్ చేస్తుంది. ఏం చేస్తున్నావు మామ అని చెప్పి అంటే, ఎవరితో మాట్లాడుతున్నావు సీత అంటే, నువ్వెవరితో మాట్లాడుతున్నావు మామ అని చెప్పి అంటే, నేను నా ముద్దుల భార్యకి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా సీత నేను నా ముద్దు మొగుడికి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి సీత అంటుంది. ఏంటి నేను మొద్దునా అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నువ్వు బుద్ధుడివి మామ అని చెప్పి సీత అంటుంది. ఏంటి నేను బుద్ధున్నా? అయితే ఆ బుద్ధుడు వాళ్ళ భార్యని వదిలేశాడు ఓకేనా అని చెప్పి రామ్ అంటే, కాదు కాదు మామ అని చెప్పి సీత అంటుంది. ఇంకా రామ్ సీత నువ్వు బాగా గుర్తొస్తున్నావు అని చెప్పి అంటే, సీత కూడా నువ్వు కూడా బాగా గుర్తొస్తున్నావు మామ అని చెప్పి అంటుంది. ఇంకా వారం రోజులైతే ఆషాఢం అయిపోతుంది మామ అంటే, ఇంకా వారం రోజుల అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. అయితే నేను ఇప్పుడే వచ్చేస్తాను మామ అంటే, వచ్చేస్తావు సీత అంటే, నిజంగా ఇప్పుడే వస్తాను అని చెప్పి అంటే, వద్దులే సీత పిన్ని చూస్తే గొడవ చేస్తుంది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. వీలు చూసుకొని నేనే వస్తాను అని చెప్పి రామ్ అంటాడు. సీత సరే మామ అప్పటిదాకా ఇది ఉంచు అని చెప్పి ఇంకా ఫోన్లో సీత ముద్దు పెడితే, ఇంకా ఈ రామ్ ఏది ఉంచుకోడు తిరిగి ఇచ్చేస్తాడు అని చెప్పి ఇంకా రామ్ కూడా సీతకి ఫోన్లో ముద్దిస్తాడు. ఇంకా సీత అసలు ఇచ్చావు మరి వడ్డీ ఏది మామ అంటే, నేను వస్తాను కదా అప్పుడు ఇస్తాను వడ్డీ అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా ప్రీతి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంది. ఇంకా అప్పుడే విక్కీ ఎదురవుతాడు. నేనే నిన్ను కలుద్దామని వస్తున్నాను అని చెప్పి ఇంకా విక్కీ అంటాడు. లోపు నువ్వే ఎదురయ్యావు, రా ప్రీతి మనం అలా రెస్టారెంట్కి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి తర్వాత మీ ఇంటి దగ్గర దింపేస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా ప్రీతి బండి ఎక్కుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శివకృష్ణ అటుగా వెళ్తూ ప్రీతిని చూసి ఇంకా కార్ దిగి వస్తాడు.
ఏంటమ్మా ప్రీతి, ఇలాంటి చెడు స్నేహాలు చేయకూడదు, నిన్ను డ్రాప్ చేయాలంటే చెప్పు, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాను అని అంటే, నువ్వెవరు నన్ను డ్రాప్ చేయడానికి, ఇతను నా బాయ్ ఫ్రెండ్. ఎవరు ప్రీతి ఇతను అని చెప్పి విక్కీ అడుగుతాడు. నేను ప్రీతి మేనమామని అని చెప్పి శివకృష్ణ అంటే, నాకు అలాంటి బంధాలు ఏవీ లేవు. ఇంకా ప్రీతి బండెక్కి విక్కీతో పాటు వెళ్ళిపోతుంది. ఇంకా సీత యాపిల్ తింటూ ఉంటుంది. లలిత బాగానే తీరిగ్గా యాపిల్ తింటున్నావు, ఆషాఢ మాసం అయిపోవచ్చింది కదా అని అంటే, ఆషాఢ మాసం అయిపోయే లోపల నువ్వు ఆ మహాలక్ష్మి గారి చేత సీతే నా కోడలు అనిపిస్తానన్నావు, ఇంకా ఎన్నో రోజులు లేదు, ఎలా అంటావు, ఎలా అనిపిస్తావు అని చెప్పి ఇంకా సీతతో లలిత అంటూ ఉంటుంది. ఏదో ఒక అద్భుతం ఆషాఢం చివరి రోజు కల్లా జరుగుతుందిలే అమ్మా అని చెప్పి అంటుంది సీత. అప్పుడే సీత ఫోన్ రింగ్ అవుతుంది. చూసావా సత్యం, నేను చెప్పింది జరుగుతుంది అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఏమైంది నాన్న అంటే, ఇంకా ప్రీతి ఇలా బైక్ మీద వెళ్ళింది మొత్తం సీతకి చెప్తాడు శివకృష్ణ. ఇంకా విక్కీ ప్రీతిని తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. ఏమైంది విక్కీ, రెస్టారెంట్కో పబ్బుకో అని చెప్పి నువ్వు రూమ్కి తీసుకువచ్చావేంటనంటే, అక్కడైతే మనకి ప్రైవసీ ఉండదు, ఇక్కడైతే ప్రైవసీ ఉంటుంది అని చెప్పి ఇంకా విక్కీ అంటాడు. ఇంకా విక్కీ లోపల తీసుకువెళ్తాడు. ఇంకా ప్రీతి రూమ్ చూసి, ఇది నీ రూమ్ లాగా లేదు అంటే, ఇది నా ఫ్రెండ్ గెస్ట్ హౌస్, కాసేపు మాట్లాడుకొని తర్వాత వెళ్ళిపోదామని చెప్పి అంటాడు విక్కీ. ఇంకా జ్యూస్ తాగుతావా కాఫీ తాగుతావా అంటే, నాకేమీ వద్దని చెప్పి ప్రీతి అంటుంది. మీ ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇస్తావు కదా అని తాగాలి అని చెప్పి ఇంకా జ్యూస్ తీసుకొని వస్తాడు విక్కీ. ప్రీతి పక్కన కూర్చొని ప్రీతిని టచ్ చేస్తుంటే ఇంకా ప్రీతి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి విక్కీ, ఎందుకు అయినా కామన్ సెన్స్ లేకుండా ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఏమైంది ప్రీతి అలా మాట్లాడుతున్న, త్వరలోనే మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అనగానే ఇంకా ప్రీతి, నేను ఎప్పుడైనా నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పానా, మన ఇద్దరం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి ప్రీతి అంటుంది. నన్ను మర్యాదగా మా ఇంటి దగ్గర డ్రాప్ చేయంటే నిన్ను తీసుకువచ్చింది కమిట్ చేయడానికి, కమిట్ చేస్తే నిన్ను చచ్చినట్టు నన్నే అల్లుడుగా చేసుకుంటారు అని చెప్పి విక్కీ అంటాడు. ఇంకా ప్రీతిని విక్కీ పాడు చేస్తుంటే ఇంకా అప్పుడే అక్కడికి శివకృష్ణ వస్తాడు. ఇంకా శివకృష్ణ ఇంకా విక్కీని కొట్టి ఇంకా కార్లో ఎక్కించుకొని ఇంకా మహాలక్ష్మి ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా ఇద్దరిని కార్ దిగమని చెప్పి ఇంకా మహాలక్ష్మి మహాలక్ష్మి అని చెప్పి ఇంకా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. ఇంకా మహాలక్ష్మి ఎందుకు మా ఇంటి ముందుకు వచ్చి అలా అరుస్తున్నావు అని చెప్పి అంటుంది. ఇంకా శివకృష్ణ ఇతడు ఎవరో మీకు తెలుసా అంటే, తెలుసు, మా ప్రీతి ఫ్రెండ్ విక్కీ అని చెప్పి మహా అంటుంది. ఇతను బండి మీద ప్రీతిని ఎక్కించుకొని తీసుకువెళ్ళాడు అంటే అందులో ఏముంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. రూముకి తీసుకువెళ్ళాడు, ప్రీతిని పాడు చేయబోయాడు అని చెప్పి ఇంకా శివకృష్ణ అనగానే వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పోలీస్గా మీరు డ్యూటీ చేశారు thanks అని చెప్పి అంటే, నేను పోలీస్గా డ్యూటీ చేయలేదు, సుమతి అన్నగా ప్రీతి మేనమామగా నా బాధ్యత నేను నెరవేర్చాను అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. అసలు ప్రీతి ఇలా తయారవ్వడానికి కారణం మీరందరూ అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇంకా మహా ఎందుకు అలా గొంతు దించుకొని అరుస్తున్నావు, ఇదంతా చూస్తుంటే నువ్వే ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా మహా విక్కీ దగ్గరికి వెళ్ళి విక్కీని కొట్టి ఎందుకు ఇలా చేసావు అని చెప్పి అంటూ ఇంకా చెవిలో కృష్ణ ఇదంతా చేశాడని చెప్పు, నిన్ను వదిలేస్తాను అని చెప్పి మహా అంటే ఇంకా విక్కీ ఇదంతా అతను చెప్తేనే చేశాను, ఆయనే నాకు డబ్బు ఇచ్చి చేయమంటే నేను డబ్బు తీసుకోను, నేను చేయను అని చెప్తే ఎన్కౌంటర్ చేసేస్తానని చెప్పారు, అందుకే ఒప్పుకున్నాను అని చెప్పి విక్కీ అంటాడు. మహా చూసారా జన, ఇదంతా ఇతని ప్లానే అని చెప్పి ఇంకా శివకృష్ణ మీద నింద వేస్తుంది మహా. ఇంకా అప్పుడే సీత క్లాప్స్ కొడతా వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.